వెళ్ళడం అయ్యింది. చాలా బాధాకరంగా ఉన్నారు. నిజంగా నువ్వు వెళ్ళుంటే ఈవేళ తాళ్ళేసి కట్టి పరిస్థితి. జగనన్న కాలనీ కాదు, కాలనీలు అన్నీ కూడా చేపల చెరువులు అయ్యాయని చెప్పి
విజయవాడలాగే మ్యాన్యులేట్ బెడ్ అని చెప్పేసి అంటున్నాడు.
విజయవాడ మ్యానిపులేట్ పచ్చకావరోళ్ళకి ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని ఒక ప్రోగ్రాం చేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎలాగంటే ఒక నెలలో ఎక్కియాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్.
ఆ స్వామి ఆవిడ ఒక దీవి పెట్టుకున్నాడు కదా అమెరికాలో, అలా పెట్టేయాలని అక్కడ బోట్లు ప్లాన్ చేసి విజయవాడను కొడితే ఓ లక్ష మంది పోతారు.
చేస్తాను.
సమయానికి ప్రభుత్వం చంద్రబాబు 24 గంటలు నిద్రోడు కదా, 5 కోట్ల మంది ఎలా ఉన్నారు, తిన్నారా, పడుకున్నారా, ఎలాగున్నారు, వరదలు వస్తున్నాయా, రాత్రంతా చూసుకోవడా పగలంతా కాశాడు కాబట్టి సరిపోయింది. అలాగే ఏలేరు దగ్గర బోట్లు ఎట్టి గుద్దడానికి లేదు కదా, కింద నుంచి గుద్దాలంటే ఇంత ఎత్తు హైట్ ఉంది ఏలేరు గేట్లు, వెనక నుంచి రావాలంటే 2 కిలోమీటర్లు రావాలి, బొక్కలే వేస్తారు. అంచేత క్రియేటెడ్ ప్రోగ్రామ్ చేయాలని ఆలోచన చేసిన వ్యక్తివి నువ్వు. పచ్చగా ఉన్నవాడికి ఊరంతా పచ్చగా కనపడుతుంది. నువ్వు చేసిన పనికిమాలిన పనులకి నాతో సహా మేము కూడా వెళ్ళాం విజయవాడ, అందరం కూడా ప్రజలను ఆదుకున్నాం, రాత్రి పగలు కష్టపడ్డాం. చంద్రబాబు నాయుడు గారి నిరంతరం రాత్రి పగలు నిద్ర లేకుండా మా అధికారులు, సెక్రటరీస్, హెచ్ఓడీస్ అందరూ కూడా కష్టపడ్డారు. ఈవేళ మా పిఠాపురం మా జిల్లా కలెక్టర్, అదేవిధంగా మాకు ఇక్కడున్న రెవెన్యూ సిబ్బంది, రకరకాల డిపార్ట్మెంట్ సిబ్బంది, డిస్ట్రిక్ట్ సీనియర్ ఆఫీసర్లు ఈ రోజు వరకు ఇంటికి భోజనానికి వెళ్తే ఒట్టు. ఆ విధంగా మేము ఇక్కడ పిఠాపురాన్ని సర్వీస్ చేసాం. అలాగే Telugu Desam party cadre, Janasena cadre, BJP cadre ప్రతి ఒక్కరు కూడా ప్రజలను ఆదుకోవడంలో పనిచేశారు. ఇది పార్టీ అంటే, పార్టీ క్రమశిక్షణ అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తప్పుడుగా మాట్లాడదు, ఉన్న వాస్తవాలు మాట్లాడు. నేను అన్నీ మాట్లాడిన దాంట్లో వాస్తవాలు దమ్ముంటే చర్చకు రండి.
పునరావాసాలు కల్పించడంలో విఫలమయ్యారు. పునరావాసాలు కల్పించడంలోనే వరద బాధితులను ఆదుకోవడంలో విఫలమయ్యారు అంటున్నారు నియోజకవర్గం ఏలేరు.
అలా కాదండి, రెన్యువేషన్ తర్వాత ఈ ప్రొక్యూర్మెంట్, ఈ క్రాప్ నమోదు లేదన్నాడు. తెలివైనవాడా తింగరోడా అర్థం అవుతుంది. మా నియోజకవర్గం నొక్కో, ఈ కంప్యూటర్ వచ్చుగా, కంప్యూటర్ నొక్కో, పిఠాపురం నియోజకవర్గం ఈ క్రాప్ ఎంత ఉంది? 98% ఉంది. అది చంద్రబాబు. నీకులా కాదు, బియ్యం ధాన్యం కొనలేక ఈ క్రాప్ లేదు పో, ఆ క్రాప్ లేదు పో, ధాన్యం కొనలేదు. ఎన్నాళ్ళకి ఇచ్చావే ధాన్యం కొన్న డబ్బు నువ్వు? ఈ సంవత్సరం ధాన్యం అమ్మితే రెండో సంవత్సరం ఇచ్చావు ధాన్యం డబ్బు నువ్వు. ఈ సంవత్సరం ఉపాధి హామీ పనిలోకి వెళ్తే రెండో సంవత్సరం డబ్బు ఇచ్చావు. ఈ నెల ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతాలు ఇవ్వాలంటే 20వ తారీఖు నాడు ఇచ్చావు. పెన్షన్ ఒకటి ఇవ్వాలంటే 5వ తారీఖు నాడు ఇచ్చావు. చంద్రబాబు చూసి నేర్చుకో. 13 లక్షలు అప్పు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు భుజాల మీద మోస్తా 31 పెన్షన్ వస్తుంది. ఒకటి సెలవు అయితే ఉద్యోగస్తులకు ఒకటి సెలవు అయితే 31 నుంచి జీతాలు వస్తున్నాయి. అది చంద్రబాబు నాయుడు.
ఎస్టిమేషన్ వేయలేదు. క్రాప్ హాలిడే ఎందుకయ్యా? బుర్ర ఉందా అక్కడ నీకు? నువ్వు రివర్స్ టెండర్ల పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడ్డికి తీసుకుంటున్నావు. ఏంటో రివర్స్ టెండరింగ్? ఈవేళ రివర్స్ టెండరింగ్ 176 కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది. ఇవాళ 850 కోట్లు అవుతుంది. రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం, నీకులాగా మోసగాళ్ళం కాదు. ఈవేళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా చెప్పండి? అక్కడ వరద ఉంది, ఎక్కువ నష్టపోయింది అక్కడ పిఠాపురం. గొర్రెగండి కోసింది, నక్కలగండి కోసింది, ఎక్కడికెక్కడ తెగిపోయాయి, 34 గంటలు పడ్డాయి. నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు, జగనన్న కాలనీ, 40 ఎకరాలు, ఎకరా అక్కడ 15 లక్షలు, నువ్వు కొట్టేసింది 60 లక్షలు. చుట్టూ నీరు, మధ్యలో పేదవాళ్ళు. ఎందుకు వెళ్ళలేదు అక్కడ? మొన్న నేను మా pawan kalyan వెళ్ళలేదా? నువ్వెందుకు వెళ్ళలేకపోయావు అక్కడికి? ఎందుకు నువ్వు కట్టిన కాలనీ కదా, ఎందుకు వెళ్ళలేకపోయావు? సొద్దుగడ్డ కొండకాలువ గొల్లప్రోలు ముంచుతుంది కదా, అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోయావు? ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి. 5 ఏళ్ళు డ్యాన్స్ ఆడావు, టెండర్ వెళ్ళలేదు, మళ్ళీ నిండుకుండలాగా ఉంది ఏలేరు అంటున్నావు. ఆ రోజు ఉన్నది ఏలేరులో 7 TMCఏ, 8 TMC, 9 TMC. Steel plant పోతే మాకు మిగిలేది 2 TMC. అందులో నువ్వు తునికి దారాదత్తం చేసావు. ఇందులోంచి 600 కోట్లు కాంట్రాక్ట్ పెట్టి లిఫ్టింగ్ తాండవ రిజర్వాయర్ మా నోట్లో మట్టి కొట్టావు. అంచేత నిన్ను నేనేమంటున్నానంటే, ఈరోజు వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అసమర్థత. ఈవేళ పిఠాపురం నష్టపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈవేళ నేను అడుగుతా ఉన్నా, నీ ఎంపీకి కానీ, నీ ఎమ్మెల్యేకి కానీ, నీకు కానీ సిగ్గు సెర ఉంటే కాపు నేస్తానికి వచ్చావు కదా గొల్లప్రోలు, చెప్పావు కదా 160 కోట్లు ఇస్తున్నాను అని. ఎక్కడ పోయినాయి 160 కోట్లు? ఎందుకు ఇవ్వలేదు నువ్వు? టెండర్ పిలిచావా? ఎస్టిమేషన్ వేయించావా? ఎందుకయ్యా నాటకాలు, అబద్ధాలు చెప్పు. చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు. అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు. ఇరిగేషన్కి పిఠాపురానికి 2200 కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, సాగర్నాడు ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు, ఎక్కడ చేసా? ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చంద్రబాబు నాయుడు, పోలవరం 70% పనిచేసింది చంద్రబాబు నాయుడు. 1 అవర్ అంబటి రాంబాబు నువ్వు కలిసి డయాఫ్రామ్ వాళ్ళు పగలగొట్టి నాశనం చేసి వరదలు వచ్చేలాగా చేశారు మీరు. ఇవాళ వరదలకు కారణం నీ పరిపాలన, నీ టైమింగ్స్ ఏంటంటే ముఖ్యమంత్రికి 10 గంటలకు వస్తాం ఆఫీస్కి, 5 గంటలకు close, Saturday close, Sunday close, మళ్ళీ కోర్టు హాలిడేస్, కోర్టు వాయిదాలు క్లోజు. చంద్రబాబుకి అది కాదు. ఈవేళ చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబొడ్డులో బస్సులో పండగ పబ్బం లేకుండా ఈవేళ చంద్రబాబు ఇవాళ విజయవాడ ప్రజల్ని ఆదుకున్నాడు. నువ్వు బోట్లతో కూర్చో కొట్టి రాజకీయం చేసిన ప్రజల్ని ఆదుకున్నాడు. అది చంద్రబాబు. హుద్హుద్ తుఫాన్ వస్తే విశాఖపట్నాన్ని వారం రోజులుండి ప్రజల్ని హత్తుకున్నాడు. అదే చంద్రబాబు. ఏ రోజున వచ్చావా బయటికి? ముఖ్యమంత్రిగా వచ్చా? ఈవేళ పదవి కోసం వస్తున్నావు, మళ్ళీ ముఖ్యమంత్రి కోసం వస్తున్నావు. లిక్కర్ ఆదాయం తగ్గిపోయింది, మళ్ళీ ఎప్పుడు ఎక్కేయాలని వస్తున్నావు. ఏమయ్యా వచ్చి 2 నెలలు అవ్వలేదు, పథకాల నీకు 10,000 నీకు 10,000 ఏమన్నా ఈ పిచ్చెక్కిందా? 10,000 కావాలంటే నిన్ను కూడా స్కీమ్లో పెట్టుకుంటాం జగన్ రెడ్డి, అన్నీ ఇస్తాం. చంద్రబాబు చెప్పిన కూటమి ప్రభుత్వం మాటలు అన్నీ ఇస్తాం, ఏది వదలం. పేదవాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం. నీకులాగా ధనవంతుల ప్రభుత్వం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా 13 లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి. 13 లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు ఈవేళ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూల వేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పట్టిసీమ అవనండి, పురుషోత్తపట్నం అవనండి, పోలవరం అవనండి, భుజాల మీద వేసుకుని 75 ఏళ్ల వయసులో పనిచేస్తున్నాడు. ఈవేళ చంద్రబాబుని విమర్శించడానికి సిగ్గుండాలి, చూసి నేర్చుకోవాలి. ముందుగా ఫ్లోర్ లీడర్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బురకా వేసుకుని ప్రజల్లోకి రాకుండా, ప్రెస్ వారికి రాష్ట్రంలో ఏంటో తెలియకుండా, జీవో నెంబర్లు బయట పెట్టకుండా, ముసుగులో చెట్లు కొట్టుకుంటూ షాపులు బంద్ చేసుకుంటూ బయట భయంతో తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా మీటింగ్ పెట్టలేదు. ఈ రోజన్నా వచ్చినందుకు సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ఏలేరు గురించి ఒక డేటా చెప్పారు. 4వ తారీఖు నాడు ఆయన చెప్పిందంతా అబద్ధం. 19 టీఎంసీ ఉంది, ఇన్ఫ్లో 5,000, అవుట్ఫ్లో 300, 5 ఇన్ఫ్లో 4,900, అవుట్ఫ్లో 1,300, 20 టీఎంసీ. 6 20.57 టీఎంసీ, 22 flow, 22.75 outflow, 5,408 inflow. 8వ తారీఖు 12,881 ఇన్ఫ్లో, 5,775 అవుట్ఫ్లో, 22.26 టీఎంసీ. 9వ తారీఖు 32,519 inflow, 14,775 outflow, 22.56 TMC. 10వ తారీఖు 25,386 ఇన్ఫ్లో, 26,345 అవుట్ఫ్లో, 22.56. 11వ తారీఖు 14,766 ఇన్ఫ్లో, 15,635 outflow, project capacity 21.75 TMC. Jaganmohan Reddy, నేను అడుగుతున్నా, నీ మంత్రుల్లో జింబాయ్ అనిల్ కుమార్ ఇరిగేషను, ఒక గంట చాలన్నవాడు రాంబాబు అంబటి ఇరిగేషను, ఎవడికి సబ్జెక్ట్ తెలీదు. ఈవేళ వాళ్ళు ఏదో రాసిన ఉత్తరం వేసి చదివేస్తున్నావు. ఇది వాస్తవాలు Jaganmohan Reddy. Project capacity 24.12 TMC. నీకు ఇంకా తెలీదు, బఫర్ ఇంకో 1 TMC ఉంది. బఫర్ అంటే ఎమర్జెన్సీ పర్పస్. ఇంకో 1 TMC storage చేయొచ్చు. వేళ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఉన్న నీరు లాస్ అవ్వకుండా, వచ్చిన ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఈరోజు మానిటరింగ్ చేయడం వల్ల ఏలేరు ప్రాజెక్టు నుంచి జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాలు కొంత సేవ్ అయినాయి. లేకపోతే నీకులాగుంటే మొత్తం బయటికి పోను. ఇదేమైనా విజయవాడ బుడమేరు అనుకుంటున్నావా? కృష్ణానదిలో బోట్లు పెట్టి గేట్లు పలగొట్టి లక్షల మంది చంపాలని కుట్ర పన్నావు. ఇది ఏలేరు, ఇక్కడ నీకు సాగలేదు. నేను ఒకటి అడుగుతున్నా, ఈవేళ ఏలేరు ప్రాజెక్టులో రాజశేఖర రెడ్డి తెచ్చాడు అన్నావు. 2006 నుంచి తెలుగుదేశం పార్టీ పిఠాపురం పోరాడుతూ ఉంది. 1,00,000 సంతకాలు ఉద్యమం చేశాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం, పాదయాత్రలు చేశాం, ఎన్నో ధర్నాలు చేస్తే ఆ రోజు 2009లో రాజశేఖర రెడ్డి భయపడి ఒక జీవో ఇచ్చి పిఠాపురం కాకుండా ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఉందని చెప్పి ధర్మవరంలో స్టోన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు నిధులు ఇచ్చి ఫేజ్ 1 70% పనులు చేశాం. స్లూయిసులు కట్టాం, కాలువలు తవ్వాం, అన్ని రకాల పనులు 70% పూర్తి చేశాం. నిన్ను నేను అడుగుతున్నా, ఫేజ్ 1 మీ నాన్న చేసిన దానికి సంబంధించి 2019 నుంచి 24 వరకు మిగిలిన 30% ఎందుకు పూర్తి చేయలేదు? నువ్వు చేసావా అసలు? ఈవేళ మాట్లాడుతున్నావు. అలాగే ఇంకోటి అడుగుతున్నా, ఈ నియోజకవర్గానికి రెండు ఇబ్బందులు. ఒకటి, నీళ్లు లేక ఎండిపోయి పంటలు రావు, వరదొచ్చి మునిగిపోయి పంటలు మునిగిపోతాయి.
రెండు విధాల రైతు నష్టపోతాడు. చంద్రబాబు పాదయాత్రలో రైతులు కన్నీళ్లు చూసి పురుషోత్తపట్నం ఇచ్చాడు. పంటలు రెండు పంటలు సస్యశ్యామలంగా పండాయి. దాన్ని నువ్వు ఆపావు. నువ్వా రైతుల గురించి మాట్లాడేది? మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక అదే పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. ఈవేళ ఆ 5 సంవత్సరాలు ప్రజలు, రైతులు ఇబ్బంది పడ్డారు. అలాగే ఏలేరు ఆధునీకరణ, ములుగు పోకూడదు పిఠాపురం, ఏలేరు కింద రైతులు పాడవకూడదని చంద్రబాబు నాయుడు గారు 176 కోట్ల రూపాయలతో చంద్రబాబు శంకుస్థాపన చేసి, నువ్వు ఏదైతే తిరిగేవో ఎల్లిన నాగులాపల్లి రావణకపేట అక్కడే పనులు ప్రారంభించాం. సిగ్గుండాలి మీ నాయకులకి. అక్కడ స్టోన్ని పగలగొట్టారు పొక్కలేటతోటి. సిగ్గు లజ్జ ఉండాలి. రైతులకు సంబంధించి చంద్రబాబు 176 కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశాం. ప్రకాష్, నందిని, సురేష్ జడ్జికి ఇస్తున్నాం, టెండర్ పిలుస్తున్నాం, హై లెవెల్ కమిటీ. జడ్జి ఎవరండి? రిటైర్డ్ జడ్జి, అది మన రెడ్డే. ఈ ప్రకాష్, నంది, సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎలవన్నో. ఏ ప్రకాష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం. ఏ సురేష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం, మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు. నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా ఏలేరు ఉంది, క్రాప్ హాలిడే ఇవ్వాలని. దేనికి ఇవ్వాలి? సంవత్సరానికి 6 నెలలు ఖాళీ, 5 సంవత్సరాలు 30 నెలలు. కనీసం నువ్వు టెండర్ పిలిచావా? ఏలేరు ఫేజ్ 2 రద్దు చేసావు, టెండర్ పిలిచావా? టెండర్ పిలవలేదు.